M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
సో, ఇన్‌కమ్ పర్వాలేదా మరి? సెకండ్ ఇన్‌కమ్ కోసం స్టార్టప్ చేశారు.
పర్లే. అవును. హ్మ్. ఫస్ట్ ఇన్‌కమ్‌ని బీట్ చేసింది మేడం ప్రెజెంట్ అయితే.
బావుందా? ఫస్ట్ ఇన్‌కమ్‌నే బీట్ చేసేసిందా?
<laughs> ఆ! అది ఎంత మేడం ఫస్ట్ ఇన్‌కమ్ ముప్పై నుంచి నలభై వేలు వస్తది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా అట్లా వస్తదనుకోండి. అది మేడం.
అలా అలా రాదులే. ఆ!
<laughs>
అలా అలా మేము ఇక్కడ మా వాళ్ళెవరు ఒప్పుకోరు.
<laughs> సరే మేడం, మీరు ఎంత అనుకుంటే అంత.
<laughs>
<laughs> హ్యాపీగానే ఉన్నా.
హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నా.
సూపర్బ్.
హ్మ్.
సో, మీ వైఫ్ ఏమంటూ ఉంటారు? వీడియోస్ చూసేటప్పుడు గాని?
హ్మ్. బాగా సపోర్ట్ చేస్తది మేడం నా వైఫు.
హ్మ్.
మంచి వైఫ్ దొరికింది నాకు. సో, వీడియోస్ ఏమున్నా గాని లేదు మేడం.
దొరికారా? లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారా?
నాకు అరేంజ్డ్ మ్యారేజే. మా సొంత మేనమామ కూతుర్ని చేసుకున్న మరదలు.
హ్మ్. హ్మ్.
సో, మంచిగా సపోర్ట్ చేస్తది ఏమున్నా గానీ. ఆహ్, వీడియోస్ అంటే మనం తప్పకుండా సపోర్ట్ చేస్తది. హ్యాపీ.
సో, టెక్నికల్‌గా వీడియో క్రియేట్ అంటే ఎవరు తీస్తారు?
మేడం.
ఎడిటింగ్ ఎలా ఉంటుంది?
అది మొత్తం నేనే చూసుకుంటాను మేడం. మొత్తం ఏ టు జెడ్ ఎడిటింగ్ కానించి మొత్తం ఏ టు జెడ్ నేనే చూసుకుంటా. హ్మ్. డైరెక్ట్‌గా మనకు డైరెక్ట్‌గా ఇట్లా షూట్ చేస్తాను మేడం. బ్యాక్‌గ్రౌండ్ మనం కనిపించాలి. అట్లా ఏం అట్లా లేకుండా మీ డైలాగు, నా డైలాగు, మీ డైలాగు, నా డైలాగు. సో, రింగ్ లైట్ పెట్టుకుంటా. రింగ్ లైట్‌లో ఫోన్ సెట్ చేసుకుంటా. పెట్టుకుంటా. మీది ఒక డైలాగ్ ఉన్నప్పుడు మీది తీస్తా. అవును అన్నప్పుడు నా డైలాగ్ తీస్తా. అట్లా సపరేట్ సపరేట్ తీసుకొని దాన్ని ఎడిటింగ్ చేసుకొని ఫోన్‌లోనే మొత్తం ఫోన్‌లోనే చూసుకుంటా మేడం.
ఒకసారి ఫోన్ ఏ ఫోన్‌లో ఎడిటింగ్ చేస్తారు?
<chuckles> ఇది ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా అని Samsung S twenty four ultra దీంట్లోనే మేడం.
Okay. ఏం అందులో అంత ఎడిటింగ్ అయిపోతుందా?
చేయొచ్చు మేడం. ఆహ్, ఇంత కూడా పర్లేదు మేడం.
ఓకే.
నేను ఫస్ట్‌లో నాది ఒక ఫార్టీ థౌసండ్, ఫిఫ్టీ థౌసండ్ లోపు ఉన్న మొబైలు. వన్ ప్లస్ దాంతో ఐదు లక్షల ఫాలోవర్స్ వచ్చారు మేడం. దాని తర్వాత కొంచెం అప్డేట్ అవుదామని దీనికొచ్చాను మేడం. <chuckles>
సూపర్ అండి. చాలా బావుంది. ఎడిటింగ్ ఏంటి యూజ్ చేస్తారు?
ఎడిటింగ్ కైన్ మాస్టర్ అనే ఒక చిన్న యాప్ ఉంటుంది మేడం.
<coughs> హ్మ్.
దానికి సంవత్సరానికి సబ్స్క్రిప్షన్ తీసుకున్నా.
హ్మ్.
దాంట్లోనే ఎడిటింగ్ నేర్చుకున్నా. దాంట్లోనే చేస్తాను మేడం.
దాంట్లోనే చేసుకుంటారు.
హ్మ్. అంతే అంతే. నాది పెద్ద గ్రాఫిక్స్‌లు చేయాల్సిన పనేం లేదు. డైలాగ్ టు డైలాగ్ ఉంటది కాబట్టి ఆహ్, దాంట్లోనే సింపుల్ ఎడిటింగ్ చేసుకోవచ్చు.
చాలా బావుందండి. సో, ఫ్రెండ్స్ ఏమంటూ ఉంటారు?
ఫ్రెండ్స్ ఏమంటారు మేడం, డబ్బులు అవసరమైనప్పుడు డబ్బులు అడుగుతుంటారు. <chuckles> మంచిగా వీడియోలు అవసరమైనప్పుడు వీడియోలకి సపోర్ట్ చేస్తారు. ఫ్రెండ్స్ నాకు మంచి ఫ్రెండ్స్ దొరికారు మేడం. <chuckles>
<laughs> ఫ్రెండ్స్ ఏంటి ఫ్రెండ్స్ ఏమంటూ ఉంటారంటే డబ్బులు అవసరమైతే డబ్బులు అడుగుతుంటారు.
సరదాగా చెప్పాను. ఫ్రెండ్స్ చాలా మంచి సపోర్ట్ చేస్తారు నాకు.
ఓకే.
సో, ఏమున్నా గానీ దగ్గరుండి అతను కూడా మా ఫ్రెండే బాబు అని.
హ్మ్. మీరు అలాగే డబ్బులు అడుగుతుంటారా అవసరమైనప్పుడు?
హ్మ్. లేదు, లేదు, లేదు.
<laughs> అతను అడగరా?
అతను కూడా మనకు వీడియోలకి సపోర్ట్ చేస్తాడు. ఇప్పుడు మూడు, నాలుగు వీడియోలు చేస్తున్నాడు నాతో పాటు.
అతనితో యాహ్! సూపర్బ్. సో, బ్రో అలా కాకుండా అంటే లైక్ కాన్సెప్ట్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారు?
హ్మ్. ఆ! మేడం ఇప్పుడు ఆహ్, ప్రతిరోజు ఒకటి గాని, రెండు గాని రీల్స్ వచ్చేటట్టు చూసుకుంటాను మేడం. ఆ వచ్చే ఒకటి, రెండు రీల్స్ హండ్రెడ్ పర్సెంట్ నాదే ఉండదు మేడం. మొత్తం కంటెంట్ నాది ఉండదు. ఒక ఫిఫ్టీ, సిక్స్టీ పర్సెంట్ నా ఓన్ ఐడియాస్ ఉంటాయి మేడం. ఒక ఫార్టీ పర్సెంట్ వేరే లాంగ్వేజ్‌లో ఉంటాయి కదా మేడం. హిందీ గాని, తమిళ్, మలయాళం.
అన్ని లాంగ్వేజ్లో నాకు నచ్చిన లైన్ తీసుకుంటాను మేడం. ఆ లైన్ తీసుకుని నేను డెవలప్ చేసుకుంటాను. యాజ్ it ఈజ్గా మక్కీ మక్కీ దించకుండా మన స్టైల్కి తగ్గట్లు, మా నెల్లూరు స్లాంగ్కి తగ్గట్లు కొంచెం మార్చుకొని ఆ టైప్ చేస్తాను. అక్కడ ఒక పదివేలు వ్యూస్ వచ్చిండేది, నేను ఇక్కడ పది మిలియన్ వ్యూస్ కొట్టిన అవి ఉన్నాయి. సో అట్లా ఆ కాన్సెప్ట్ని మన స్టైల్కి మార్చుకొని అల్టిమేట్గా కామెడీని జనరేట్ చేయడం మేడం. అది ఒక ఫార్టీ పర్సెంట్ పక్క లాంగ్వేజ్ ఉంటాయి, సిక్స్టీ పర్సెంట్ నాయి ఉంటాయి మేడం.
అలా కాదు బ్రో. నాకిప్పటికి ఎంత సర్ప్రైజింగ్ అవుతానంటే, మీది వీడియో పెట్టిన వెంటనే మిలియన్ పక్కా.
అవును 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 అవును
ప్రతి video three million, four million, eight million, ten million, one million అంటే ఆ వ్యూ ఆ వ్యూస్‌ని ఏమైనా చూసుకుంటూ ఉంటారా మీరు?
అవును అవును చూసుకుంటాను మేడం. ఎందుకంటే కామెడీ కదా మేడం, సరదాగా చూసేద్దాం, ఎంజాయ్ చేద్దాం, ఎట్లయినా నవ్వించడం.
హ్మ్.
ఒక పది రీల్స్లో ఎనిమిది రీళ్ళు అయినా కానీ ఖచ్చితంగా నవ్వుతారు మేడం నా రీల్ నా రీల్స్ చూసి అనుకుంటున్నాను నేను.
హ్మ్.
అందుకని సరదాగా ఏముంది, ఎంతో టెన్షన్స్ పడి డ్యూటీ చేసుకొని ఇంటికి వస్తారు, సరదాగా అట్లా ఓపెన్ చేసినప్పుడు కొంచెం అట్లా నవ్వు వస్తుంది, అక్కడ కొంచెం రిలాక్స్ అవుతారు.
హమ్మయ్య!
సో అంతే కదా. అందుకని కామెడీకి ఎప్పుడు లైఫ్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఈ సీరియస్ కొట్లాట్లు సెంటిమెంట్లు ఇవన్నీ కొద్ది రోజులు చూసిన తర్వాత బోర్ కొడుతుందేమో కానీ కామెడీకి లైఫ్ ఉంటుంది. అందుకని మనది బతుకుంది ఇన్ని రోజుల్లో.
<chuckles> ఓకే.
అది మేడం.
సో, ఆహ్, మీరు రీల్స్ చేస్తూ ఉంటారు కదా! ఇంకా జాబ్‌లో ఎవరు ఆ!
ప్రస్తుతానికైతే ఇబ్బంది లేదు మేడం.
హ్మ్.
భవిష్యత్తులో ఎట్లుంటుందో తెలియదు. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
సెలవులు పెట్టుకుంటూ అట్లా మేనేజ్ చేస్తా ఉన్నా. <laughs> అది మేడం.
మేనేజ్ అవుతుంది.
అవును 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 అవును.
అప్ అండ్ డౌన్స్‌లో. హ్మ్. సో, ఇప్పటి వరకు మీరు చేస్తున్న మీ రీల్స్‌లోనే మీకు the best favourite reel ఏంటి? ఎప్పుడు కూడా రిపీటెడ్‌గా చూసుకున్న రీల్ ఏంటి?
మామూలుగా చెప్పాలంటే అందరూ చెప్పినట్లు అన్నీ ఫేవరెటే నాకు, అన్ని రీల్స్ ఫేవరెటే.
హ్మ్.
ఒక రీల్ ఒకటి ఉంది మేడం.
హ్మ్.
అంటే మా వైఫ్ మా వైఫ్కి చెప్తా, నిన్ను నా మా వైఫ్ అడుగుతుంది నన్ను, నాకు పెళ్ళయ్యాక అన్ని ఊర్లు తిప్పుతావు కదా అని అడుగుతుంది. నువ్వు ఒకసారి పెళ్లి చేసుకొని చూడు, నీ కాళ్ళు నొప్పులు వచ్చేంత వరకు తిప్పుతూనే ఉంటా అని చెప్పి కట్ చేస్తే చిక్కెంటుకలకే అనేది అది చేసా.
<laughs>
అది కొంచెం నాకు కూడా బాగా నచ్చుతుంది.
కానీ అది ఎంత బ్రో నిజంగా అసలది ఎలా వచ్చింది? పెళ్లయిన తర్వాత అన్ని ఊర్లు తిప్పుతానంటారు.
అవును
పెళ్లయిన తర్వాత చూడండి. పెళ్లి చేసుకున్న తర్వాత వీధి వీధి తీసుకెళ్ళి ఇలా తిప్పుతారా? అది ఎంత తప్పు తెలుసా?
అవును మేడం.
అది మేము మా ఫ్రెండ్స్ అందరి గ్రూప్‌కి షేర్ చేసుకున్నాం.
అవునా?
ట్రూ. ఇది నిజం.
Thank you.
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మీరు అదే రీల్ చెప్పారు నాకు.
అవును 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 అవును
పాపం బ్రో. పాపం మా అమ్మ ఇలా చూస్తూ ఉంటది. ఇలా చూస్తూ ఉంటది. <chuckles>
అవును అవును. కొంచెం న్యాచురాలిటీ కోసం మొత్తం ఈ కమ్మలన్నీ తీసేసి.
ఇప్పుడు ఓకే నమ్ముతారా? నేను మీ రీల్స్ ఫాలో అయ్యింది లేనిది?
అదే అదే రఫ్గా చూస్తున్నారు మీరు, why wire line reel వరకు చూస్తున్నారు.
<laughs>
కంటిన్యూగా నన్ను ఫాలో అయ్యింటే ఈ డౌట్ అడుగుంటారు, ఎందుకంటే నేను చేసేది రోజు మా వైఫ్తోనే కదా.
<laughs> ట్రూ. ట్రూ. అది కూడా ట్రూనేలెండి.
అది అది అదే
<chuckles> <laughs> సో మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
అదే మేడం. నాకు మ్యారేజ్ అయ్యి seventh year running madam.
హుహుహు.
Six years complete అయిపోయింది.
పిల్లలు ఏమైనా డౌట్స్ అడుగుతూ ఉంటారా?
అడుగుతారు మేడం, నాకు టైం ఉండక చెప్పను. వాళ్ళు లెక్కలు అన్నీ అడుగుతుంటారు, మ్యాథ్స్ అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు టైం లేక చెప్పను, వాళ్ళే చూసుకుంటారు, మా వైఫ్ చూసుకుంటుంది డౌట్స్ అన్నీ.
హ్మ్. డౌట్స్ అన్ని చూసుకుంటారు.
Yes madam.
వీడియోస్‌లో చేసేటప్పుడు పిల్లలు ఎలాంటి క్వెషన్స్ అడుగుతుంటారు మీకు?
మేడం పిల్లలు కూడా కొంచెం వాళ్ళు ఎంజాయ్ చేస్తారు మేడం. నేను అక్కడ యాక్టింగ్ చేస్తుంటే ఇక్కడ చేరి ఎంజాయ్ నవ్వుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు వాళ్ళని కూడా దించి చేపిస్తుంటా, యాక్టింగ్ చేయిస్తా.
ఓకే. సో, సైడ్ ఇన్‌కమ్ కోసం స్టార్ట్ చేసిన యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్‌లో ఇప్పటికి కూడా స్టిల్ ఎప్పుడు ఒక కొత్తది పెడుతూనే ఉండాలి. కొత్తగా కాన్సెప్ట్స్ ఆలోచిస్తూ ఉండాలి.
అవును అవును అవును.
ఆ టాస్క్ ఎలా ఉంటది మీకు రియల్ లైఫ్‌లో?
అది ప్రతిరోజు వర్క్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఎలాగైనా కామెడీ చేయాలా. ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏదన్నా అనిపించింది అనుకోండి, నోట్ చేసుకుంటా ఫోన్లో, దాన్ని ఏదో ఒక సందర్భంలో దాన్ని షూట్ చేసేసి కంప్లీట్ చేస్తుంటాం. ఏదో ఒకటి ఏదో ఒకటి వచ్చేస్తుంది మేడం, రోజుకొకటి టార్గెట్ నాకు.
హ్మ్. హ్మ్.
ఆ ఒకటి కూడా మిలియన్స్లో వెళ్ళేటట్టు చేయాలి.
హ్మ్.
సో అది ఆ టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తున్నా. మ్యాక్సిమం ఫెయిల్ అవ్వం మేడం, మ్యాక్సిమం పది చేస్తే ఖచ్చితంగా ఎనిమిది అన్న హిట్ అవుతుంది.
హ్మ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్నాను.
Yes madam.
<chuckles> ఇప్పుడు నాతో కామెడీ చేయాలంటే ఏం చేస్తారు?
<laughs> అదే కదా మేడం, రియల్ లైఫ్లో నేను కామెడీ చేశాను అనుకోండి, అది సెట్ అవుతుంది రియల్ లైఫ్లో.
ఆ!
అదే వీడియోకి వచ్చేసాం అనుకోండి, కాన్సెప్ట్ రాసుకొని పట్టు పట్టని అట్లా ఉంటుంది మేడం. బయట మనం కామెడీ చేయలేం కదా మేడం.
అంతే అంటారు.
అవును మేడం, బయట చేయను.
సో, బయటైతే చేయరంటారు. ఓకే.
దానికంటూ ఒక కామెడీ రాసుకొని స్క్రిప్ట్ రాసుకొని చేద్దామంటే మనం చేద్దాం, మీకు ఓకే అంటే
హ్మ్. ఓకే. డన్ చేసేద్దాం. ఒక రీల్ చేద్దాం.
నేను చేపిస్తా.
పక్కా. సూపర్బ్. సో, మీ అంటే లైక్ ఒక ఒక షెడ్యూల్ టైప్‌లో పెట్టుకుంటూ ఉంటారు. సో, ఇన్‌స్టాలో ఈ టైంలో పెట్టుకుంటేనే ఈ ఈ నా ఎంటర్‌టైన్‌మెంట్ వీడియోస్ అనేది ఇలా వైరల్ అవుతుంది అనేవి ఉంటూ ఉంటాయి కదా! సో, అలా మీ టైమింగ్స్ ఏంటి?
మామూలుగా వేరే వాళ్ళకి ఉంటాయేమో కానీ నాకు అట్లా ఏమి ఉండదు మేడం. నేను యాక్చువల్గా నేను నైట్ పదకొండున్నరకు పెట్టిన రీల్ కూడా ఉదయానికి రెండు మిలియన్లు దాటేసింది.
హ్మ్.
పదకొండున్నరకు పెడితే నైటు.
కొంచెం అ- అది ఏ పూజ చేశారో చెప్పరా? నా ఇన్‌స్టాగ్రామ్ పూజ చేసు
అంటే నేను ఏం పూజ చేయలేదు కానీ అది అంతే, జనాలు కనెక్ట్ అయిపోతే వాళ్ళు నిద్రలేసినప్పుడు కూడా జస్ట్ అటు ఫోన్ చూసుకుని నెక్స్ట్ అట్లా ఓపెన్ చేస్తారు.
ఆ!
ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ మందే ఉంటుంది, కామెడీగా సరదాగా చూసేస్తారు. అది కామెడీ కాదు, నిజంగానే జరుగుండే అట్లా అవి. సో కాబట్టి మనం టైమింగ్ ఇంపార్టెంట్ కాదు మేడం.
హ్మ్.
నేను అనుకునేది ఏంటంటే ఆ వీడియోలో కంటెంట్ ఉంది అంటే ఇంకా దాన్ని ఆపలేం,
కంటెంట్. హ్మ్. సో, మీరు కూడా మంచి కంటెంట్ రైటర్.
ఆపలేం అని నేను రాసుకుంటాను మేడం. అదే రాసుకుంటాను.
అన్ని. మీకు సపోర్ట్ ఎవరైనా ఉన్నారా?
నాకెవరు సపోర్ట్ ఏం లేదు మేడం.
హ్మ్.
నా వీడియో తీసేటప్పుడు మా వైఫ్ సపోర్ట్ చేస్తుంది, మిగతా అన్ని విషయాల్లో నేనే చూసుకుంటాను.
నే
వీడియో తీసేటప్పుడు మాత్రం కెమెరా యాంగిల్స్ అవన్నీ కొంచెం జాగ్రత్త చూసుకుంటాను.
హ్మ్.
అది
సురేష్ గారు బిఫోర్ లైఫ్‌కి, ఆఫ్టర్ లైఫ్‌కి అంటే హ్మ్.
మేడం మ్యారేజ్ అవును
మ్యారేజ్ బిఫోర్‌కి, ఆఫ్టర్ మ్యారేజ్‌కి డిఫరెన్సెస్ ఏంటి?
మేడం.
డిఫరెన్స్ అంటే కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది మేడం మ్యారేజ్కి బిఫోరు. సరదాగా ఎట్లా పోవాలన్నా సరే ఎవరికి ఫోన్లో చెప్పాల్సిన పని లేదు, వెళ్ళిపోవచ్చు. ఇంకా మ్యారేజ్ అయిందనుకోండి, ఫస్ట్ ఫోన్కి సమాధానం చెప్పాలా, దాని తర్వాత ఫ్రెండ్స్కి సమాధానం చెప్పాలా, ఫ్రెండ్స్తో ఉండాలా అంటున్నా. కాబట్టి ఆ ఫ్రీడమ్ కొంచెం తగ్గుతుంది ఎవరికైనా సరే. రేపు మీరైనా సరే ఎక్కడికి వెళ్ళారు చెప్పేసి కదా పోవాల్సింది అంటారు లేదా, ఆ ఇది ఉంటుంది. మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం <laughs> అదొకటి చూసుకోవాలా, మిగతాదంతా ఆల్ హ్యాపీ.